telangana రాష్ట్రంలో వివిధ రంగాల్లో ఉత్తమ సేవలు అందిస్తున్న కనగల్లు మండలం బండమీదిగూడెం చెందిన బండమీది అంజయ్యకు జాతీయ సేవా పురస్కార అవార్డును telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్ అందించారు. ఆంధ్రప్రదేశ్లోని గన్నవరంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకొని మమత స్వచ్ఛంద సేవా సంస్థ వివిధ రంగాల్లో ఉత్తమ సేవలు అందించిన వారికి అవార్డులను ప్రదానం చేశారు.
telangana రాష్ట్రంలో వివిధ రంగాలలో ఉత్తమ సేవలు అందిస్తున్న కన్గల్ మండలం బండమీదిగూడెం చెందిన బండమీది అంజయ్యకు జాతీయ సేవా పురస్కార అవార్డును telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్ అందించారు. ఆంధ్రప్రదేశ్లోని గన్నవరంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకొని మమతా స్వచ్ఛంద సేవా సంస్థ వివిధ రంగాలలో ఉత్తమ సేవలు అందించిన వారికి అవార్డులను ప్రదానం చేశారు. బండమీది అంజయ్య ప్రధానంగా నల్గొండ జిల్లాలలో ఫ్లోరిన్ రహిత నదుల నీళ్ల కోసం 40 ఏళ్ల నుంచి జలసాధన సమితి ఉద్యమంలో పాల్గొంటూ పోరాటాలు నిర్వహించారు. ఎన్నో ఉత్తమ అవార్డులు తీసుకున్న బండమీది అంజయ్యకు మరొక అవార్డు రావడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. అభినందనలు తెలియజేశారు.